ఇక వివరాల్లోకి వెళ్తే, ప్రభుత్వ ఆసుపత్రిలో పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడానికి వైద్యాధికారులు కృషి చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. బుధవారం చింతలపూడి మండలంలో జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి సుడిగాలి పర్యటన చేసి పలు కార్యాలయాలను ఆకస్మిక తనిఖీ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిని, ప్రభుత్వ ఉన్నత పాఠశాలను, గాంధీనగర్లో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని, మండలంలోని వెలగపల్లిలోని వాటర్ ట్యాంక్ను జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి తనిఖీలు చేశారు. ఇందులో భాగంగా చింతలపూడి ప్రభుత్వ ఆసుపత్రిని ఆమె పరిశీలించి రోగులకు అందిస్తున్న వైద్య సేవలపై ఆరా తీశారు. అలాగే స్త్రీలు, పురుషులు, జనరల్, ప్రసూతి వార్డులను, ఆపరేషన్ థియేటర్ను, ఓపీ కేంద్రాన్ని ఆమె పరిశీలించారు. అనంతరం ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్లతో సమావేశమై రోగులకు అందుతున్న వైద్య సదుపాయాలు, ఆసుపత్రి స్థితిగతులను ఆమె అడిగి తెలుసుకున్నారు. తనిఖీల్లో భాగంగా చింతలపూడి నగర పంచాయతీ పరిధిలోని పారిశుధ్య నిర్వహణ లోపాలు ఉన్నాయని పలువురు స్థానికులు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకురాగా, చింతలపూడి నగర పంచాయతీకి సంబంధించిన పారిశుధ్య విషయంలో చాలా ఫిర్యాదులు తమ దృష్టికి వచ్చాయని, వీటిని అధిగమించడానికి చర్యలు తీసుకోవాలని మున్సిపల్ కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. అనంతరం స్థానిక గాంధీనగర్లోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ పరిశీలించి అక్కడ ఉన్న బాలింతలకు బాలామృతం ప్యాకెట్లను అందజేశారు. అంగన్వాడీ కేంద్రంలో పిల్లలతో కలెక్టర్ కాసేపు ముచ్చటించి వారికి అందిస్తున్న పోషకాహారం వివరాలను తెలుసుకుని పిల్లలతో కలిసి ఆహారాన్ని తీసుకున్నారు. ఈ తనిఖీలలో నూజివీడు ఆర్డీఓ why Bhavanishankari, జిల్లా పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్, చింతలపూడి నగర panchayat commissioner Raju, DEO S Abraham, ICDS PD Padmavathi, డిఎల్పిఓలు, ఈఓపీఆర్డీలు, తహసీల్దార్లు తదితరులు పాల్గొన్నారు.